Revanth Reddy మీద కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తుర్రా అంటే అవుననే అనిపిస్తుంది. నాలుగైదు రోజుల నుంచి జరుగుతున్న కొన్ని పరిణామాలు ఒకసారి మనం చూద్దాం. కాంగ్రెస్లో ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు అట్లాగే ఐదుగురు మంత్రుల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అనే విషయం చినికి చినికి గాలివాన లెక్క మారుతుంది. వీళ్ళంతా సీక్రెట్గా ఒక చోట కలుసుకొని రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు చేయడానికి రెడీ అయినట్లు తెలుస్తుంది. అంతేకాదు, కాంగ్రెస్ అధిష్టానానికి కూడా రేవంత్ రెడ్డి పాలన మీద గట్టిగానే కంప్లైంట్లు ఇచ్చారంట. అందుకనే మీనాక్షి నటరాజను మొత్తం నియోజకవర్గాల పర్యటనని స్టార్ట్ చేసింది. ఈ సీఎం రేవంత్ రెడ్డితో అయ్యేటట్లేదని చెప్పి తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజనే ఏకంగా నియోజకవర్గాల పర్యటన పెట్టుకుంది. సో ఈ పరిణామాల మధ్యలో ఒకవేళ కాంగ్రెస్ హైకమాండ్ కనుక సీఎం రేవంత్ రెడ్డిని దింపేయాలి అని చెప్పి ఫిక్స్ అయితే వెంటనే అతనికి మద్దతు ఇచ్చి ఆ సీట్లో నుంచి దిగకుండా చూడడానికి bjp నేతలు రెడీ అవుతున్నట్లు గట్టి సంకేతాలు వస్తున్నాయి. తెలంగాణలో అధికారం సాధించడం bjp కి ఒక కల. ఆ కలని ఎట్లనన్నా నెరవేర్చుకోవడానికి bjp ఎప్పుడూ రెడీగానే ఉంటుంది. రీసెంట్గా bjp నేతలు కొందరు మాట్లాడే మాటలు వింటుంటే ఈ విషయం కన్ఫర్మ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో కేటీఆర్ ఓ చోట మాట్లాడుకుంటూ సీఎం రేవంత్ రెడ్డిని హౌలగాడు అని తిట్టిండు. దానికి వెంటనే bandisanjay, చాలామంది కాంగ్రెస్ మంత్రులు రియాక్ట్ కాలే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రియాక్ట్ కాలే, వెంటనే కేంద్ర మంత్రి bandisanjay మాత్రం ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యిండు. రియాక్ట్ అయ్యి అగో అట్లెట్లంటావు, సీఎంని పట్టుకొని నువ్వు అవలగాడంటావా అని చెప్పి చాలా ఫైర్ అయ్యిండు కేటీఆర్ మీద. రేవంత్ రెడ్డి మీద విపరీతమైన ప్రేమ కురిపించిండు. అంతేకాదు, నిన్నటికి నిన్న bjp తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు ఈయన కూడా విపరీతమైన ప్రేమ కురిపిస్తుండు రేవంత్ రెడ్డి మీద. ఇగో నల్గొండ, ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రులు రేవంత్ రెడ్డిని పనిచేయకుండా కాళ్ళ కట్టెలు పెడుతుండు, ఆయన అద్భుతంగా పనిచేస్తుంటే వీళ్ళంతా చెడగొడుతుర్రు అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. దీనికి ఇంకో పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే సంగారెడ్డి జిల్లా పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో సిగాచి ఫ్యాక్టరీ పేలిపోయింది. అందులో యాభై నాలుగు మంది చచ్చిపోయారు. వాళ్లకు పరిహారం లేట్ అవుతుంది. ఈ విషయం మీద బీఆర్ఎస్ ఆందోళన చేస్తుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. యాక్చువల్గా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన కోటి రూపాయల పరిహారం అనే హామీని నెరవేర్చమని చెప్పి ఖచ్చితంగా ప్రతిపక్షాలు డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ ఏరియాకి చెందిన bjp ఎంపీ రఘునందన్ రావు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటుండు. కనీసం ఈ వ్యవహారం మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి కూడా ఆయన సాహసించట్లేదు. ఎందుకంటే ఇదంతా రేవంత్ రెడ్డికి తలనొప్పి చేసే వ్యవహారం కాబట్టి అందుకే రఘునందన్ రావు కామ్గుంటుండు అని చెప్పి టాక్ నడుస్తుంది బయట. సో ఏదైతేంది, కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ రేవంత్ రెడ్డికి ఏమాత్రం ఇబ్బంది కలిగించినా, రేవంత్ రెడ్డిని ఒకవేళ దింపడానికి ట్రై చేస్తే ఇమ్మీడియట్గా మేమున్నాం అని చెప్పి bjp సపోర్ట్తో రేవంత్ రెడ్డిని గద్దె దిగకుండా చూడడానికి మొత్తం bjp నేతలంతా కలిసి ట్రై చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఈ నాలుగైదు రోజుల నుంచి వీళ్ళు మాట్లాడే మాటలు, ఇలా వ్యవహారం అంతా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నాయి. రేవంత్ రెడ్డి కూడా ఆ ధీమాతోటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు చేస్తున్న ఆరోపణల్ని పట్టించుకోవట్లేదనే టాక్ కూడా ఉంది. మొత్తానికి ఈ పరిణామాలన్నీ అబ్జర్వ్ చేస్తుంటే తెలంగాణలో తొందరలోనే పెద్ద రాజకీయ దుమారం రేగబోతుందని చెప్పి మాత్రం అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.